తాజాగా వెంకయ్య నాయుడు గారు మరో కార్యక్రమానికి వెళ్ళారు. మాజీ ఉపరాష్ట్రపతి గారు వెళ్ళి ఆ కార్యక్రమ వేదిక మీద నుండి కూడా ప్రభుత్వాలు అందిస్తున్న ఈ ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా అబ్జెక్ట్ చేశారు. అసలు ఎవరిస్తారు ఇలాంటి సలహాలు? ఇవేం ఆలోచన? ఎవరడిగారు వీళ్ళను బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించమని చెప్పి? ప్రభుత్వాలు వాళ్ళ సొంత డబ్బులతో పరిపాలన చేయవు, ప్రజల పన్నులతోటి పరిపాలన చేస్తారు. అది సక్రమంగా వాడాలి, సక్రమంగా ఉపయోగించాలి, నాణ్యమైన రోడ్లు ఇవ్వాలి, ఉచిత విద్య ఇవ్వాలి, ప్రభుత్వ పాఠశాలల్లో మంచి వసతులు ఉండాలి, మంచి టీచర్లు ఉండాలి, పిల్లల్ని మంచిగా చూడాలి, మంచిగా చదువు చెప్పాలి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మంచి డాక్టర్లు ఉండాలి, మంచిగా వసతులు ఉండాలి. ఇవి ప్రజలకు ప్రధానంగా ప్రభుత్వాలు కల్పించాల్సినవి. ఇవి కాకుండా ఏదేదో చేసుకుంటూ పోతారేంటి? నేనేమి రాజకీయ నాయకుడిని కాదు, రాజకీయాల్లో లేను, కానీ ప్రజలకు ఏది మంచి ఏది చెడు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ ఐకమత్యంతో ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా కొన్ని విషయాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది అని వెంకయ్య నాయుడు గారు మళ్ళీ తాజాగా లేటెస్ట్గా చేసిన కామెంట్స్. ఎస్, ముమ్మాటికి నిజం. ప్రభుత్వాల ప్రథమ కర్తవ్యం ఏంటి? విద్యా వైద్యం ఇంపార్టెంట్. మీరు ఇప్పుడు వెంకయ్య నాయుడు గారు మాట్లాడుతూ ఉంటే పాఠశాలల్లో మంచి వసతులు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మంచి వసతులు, పాఠశాలల్లో పిల్లలకి మంచిగా చూసుకోవాలి, మంచిగా స్టాఫ్ ఉండాలి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మంచిగా డాక్టర్లు ఉండాలి, ఇదంతా చెబుతూ ఉంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాళ్ళు అసలు అట్మోస్ట్ ప్రయారిటీగా చేపట్టిండేది ఇదే కదా. అరే నీ పాసుగుల ప్రభుత్వ పాఠశాలల్లో పర్రెలు చీలి ఉండేటివి చాలా స్కూళ్ళు, ఏమంటారు టాయిలెట్లు కూడా ఉండేటివి కాదు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పందులు పొర్లుతూ ఉండేటివి. మీకు ఇదేం అతిశయోక్తి కాదు. మరి మీ ఆసు మీ దగ్గర ఉన్న ఆసుపత్రిలో పొర్లే వెళ్ళదు లేదు, కానీ నేను నేనైతే కల్లారా చూసా ప్రభుత్వ ఆసుపత్రిలో పందులు పొర్లేటివి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాడు నేడు అంటూ ప్రభుత్వ పాఠశాలల్లో బ్రహ్మాండమైన వసతులు కల్పించారు. కార్పొరేట్ స్కూళ్ళను తలదన్నే విధంగా బెంచులు, ఫ్యాన్లు, స్మార్ట్ క్లాస్ రూమ్స్, పిల్లలకు మంచి ఫుడ్, అసలు ఏంటయ్యా ల్యాప్టాప్లు ఇచ్చే దగ్గర నుంచి మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ దగ్గర నుంచి టోఫెల్ ట్రైనింగ్ దగ్గర నుంచి ఏంటి బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. ప్రభుత్వ ఆసుపత్రులు బ్రహ్మాండంగా రెడీ చేసి పెట్టారు. పాలకుడి మొదటి ప్రియారిటీ జనానికి మనం ఖచ్చితంగా ఏదో చేయాలి, వాళ్ళను కనీస గౌరవప్రదంగా జీవించే అవకాశమైనా మనం కల్పించాలి, వాళ్ళ గౌరవాన్ని కాపాడాలి అనే కదా. విద్యలో ఎన్ని మార్పులు, వైద్యంలో ఎన్ని మార్పులు, మళ్ళీ ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం ఎవరి దగ్గరకు పోయి వాడి వాడు చెప్పి వాడు పెట్టి అడ్డమైన డిమాండ్లకు తలొప్పకుండా ఒక సిస్టమ్ని మీ ఇంటి దగ్గరకు తీసుకొచ్చారు. మీరు ఎవరిని అడగక్కర్లేదు సంక్షేమ పథకం అని. రాజకీయంగా దానికి నష్టం చేసిందా లాభం చేసిందా పక్కన పెట్టండి. లాభ నష్టాలు అయితే బేరీజ్ వేసుకోలేదు కదా, చాలా జెన్యున్గానే ఇవన్నీ చేసి పెట్టారు కదా. అభినందించాల్సిన విషయం. వెంకయ్య నాయుడు గారు మాట్లాడుతూ ఉంటే ప్రభుత్వాల ప్రథమ కర్తవ్యం ఏంటి అన్నది జనాలు ఆలోచించుకోవాలి అంటే, ఆలోచన మొదలైతే అసలు ప్రభుత్వాలు ఎవరు గుర్తొస్తారు? జగన్మోహన్ గారు ఈ విషయంలో మనం ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా చాలా appreciated works done by Y S Jaganmohan Reddy government, especially in the areas of school education and health system. బ్రహ్మాండంగా ఎగ్జిక్యూట్ చేశారు.